హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. చూసిన వారందరూ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఏముందిలే అని చెప్పేసి దయచేసి అనుకోవద్దు. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళేవారు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతారు, ఈ సమాచారం అనేది తెలుసుకుంటారు. ఎంతో ఉన్నతమైన స్థితికి మేము ఎంతో ఎత్తుకు ఎదగాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా వృషభ రాశి వారు ముఖ్యంగా ఈ వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మీ నీడ మీ వెన్నంటే ఈ దేవత తిరుగుతుంది. అసలు ఈ దేవతను మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు? మీరు పట్టించుకోవడం కోసం, మీకు కూడా అది తెలియజేయడం కోసం ఆ దేవత మీకు ఏమేమి సూచనలు అందించనుంది, ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి వృషభ రాశి వాళ్ళు ఎవరూ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి హైప్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంతకీ ఆ దేవత ఎవరు? వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వీరు కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలని అనుభవించారు. ఆ కష్టాలన్నీ కూడా పోయే రోజైతే రానే వచ్చేసింది. అదృష్టం కలిసి రావటానికి, మీకు అదృష్టం తీసుకువచ్చి పెట్టడానికి ఆ దేవత పరితపించిపోతుంది అంటే మీరు నమ్ముతారా? వృషభ రాశి వారి గురించి అయితే మొదట తెలుసుకుందాం. వృషభ రాశి వారి మనసు ఎలా ఉంటుందంటే చాలా మంచి మనసు, అన్ని రకాలైన సుగుణాలు కలిసి ఉంటారు. సరిగ్గా ఏ పనైనా కానీ, వర్క్ అయినా కానీ, ఇంట్లో ఫ్యామిలీ అయినా కానీ సరిగ్గా బ్యాలెన్స్ చేస్తారనమాట. ఎదుటివారి వలన ఎటువంటి కష్టాన్ని నష్టాన్ని వారికి రానివ్వరు. వారి వలన వీరు తెచ్చుకోరన్నమాట. నష్టం కూడా ఎదుటివారికి అయితే వీరి వలన జరగదు అంటే నమ్మి తీరాలి. చేతనైతే ఎవరికైనా సహాయం చేస్తారే తప్ప అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేయరనమాట. ఉన్నంతలోనే సహాయం చేస్తారు, లేకపోతే సైలెంట్గా ఊరుకుంటారే తప్ప వారికి అన్యాయం చేద్దాము, వాళ్ళని పాడు చేద్దాము, వారిని నాశనం చేద్దామని చెప్పి ఇటువంటివేవీ కూడా మనసులో పెట్టుకోరు. ఇలా స్వచ్ఛమైన మనసనే వీరిది చెప్పుకోవాలి. వృషభ రాశి వారిది ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉంటారు. కోపం కూడా వీరికి చాలా ఎక్కువ. ఎందుకంటే ఎదుటివారు కనుక ఏదైనా వీరికి నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేశారు అనుకోండి, ఆ విషయం వీరికి తెలిసిందనుకోండి, అసలు ఇక వీరిని ఆపడం ఆ బ్రహ్మతరం కూడా కాదు అంటే నమ్ముతారా? అంత కోపావేశాలతో ఊగిపోతూ ఉంటారు.
ఏదైనా కానీ పక్కనే ఉండి మోసం చేయాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. అలాగని చెప్పి వీరికి ప్రేమ లేదు అని చెప్పి చెప్పకండి. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువ. ఎంత ప్రేమను చూపించగలుగుతారో అంత పగను కూడా చూపించగలుగుతారన్నమాట. వీరికి ఏదైనా దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ అని చెప్పే చెప్పుకోవాలి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కనుక ఈ రాశి వారికి అంటే వృషభ రాశి వారికి ఓర్పు కానీ, సహనం కానీ, పట్టుదల కానీ, ఏదో ఒకటి సాధించాలి అనే తపన కానీ చాలా ఎక్కువ అని చెప్పే చెప్పుకోవాలి. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి పాపం చాలా రకాల కష్టాలను అయితే చూశారు. చిన్నప్పటి నుంచి కూడా ఒక్కో గుణపాఠం నేర్చుకున్నారు. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకొని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుగుతూ వచ్చారనమాట. వీరి యొక్క మృదు స్వభావం కానీ, వీరి యొక్క మాట తీరు కానీ ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకునే మాట తీరు అనేది వీరికి ఒక గొప్ప లక్షణం అనే చెప్పుకోవచ్చు. వీరు రీసెంట్గా అంటే ఇప్పుడున్న ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వచ్చిన తర్వాత కొన్ని ప్రమాదాల నుంచి, కొన్ని కష్టాల నుంచి, కొన్ని నష్టాల నుంచి వ్యాపార పరంగా కానీ లేదా వాహనాల పరంగా చూసుకున్నా కానీ, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ కొన్ని నష్టాలనే వీరు పొందారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ నష్టం అనేది గడప దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోయింది. దానికి కారణం ఏంటి అంటే కేవలం ఆ దేవత అని చెప్పే చెప్పుకోవాలి. కొన్ని సందర్భాలలో అది చిన్న విషయమైనా కానివ్వండి, పెద్ద విషయమైనా కానివ్వండి, కొన్ని అసలు సంబంధం లేని విషయాలు మీకు వచ్చే కష్టాలు ఇప్పటి వరకు మీకు రాలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ వచ్చి ఉంటే కనుక వాటిని గుక్క తిప్పుకోలేమంటారు చూసారా, అటువంటి కష్టాలు పడాల్సి వచ్చినప్పటికీ కూడా ఆ దేవత మిమ్మల్ని తప్పించేసేది అని చెప్పే చెప్పుకోవాలి. ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితి, కానీ ఆ దేవత మీరు బయటికి వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని వదలకుండా పట్టుకుని తిరుగుతుంది. ఇంతకీ ఆ దేవత ఎవరు అని అనుకుంటున్నారా? ఆ దేవత ఎవరో తెలిస్తే వృషభ రాశి వారు ఆశ్చర్యపోతారండి, కంటతడి పెట్టుకుంటారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే ఆ దేవతను మర్చిపోయినందుకు కంటతడి పెట్టుకుంటారు. మీరు మర్చినా కానీ ఆ దేవత మిమ్మల్ని వదిలి వెళ్లకుండా మీ వెన్నంటే ఉండి మీ ఇంట్లోనే తిరుగుతూ మిమ్మల్ని కాపాడినందుకు కంటతడి పెట్టుకుంటారన్నమాట. ఎందుకంటే ఆ దేవత మీ కులదేవత. మీ పెద్దవారిని అడిగితే మీకు మీ కులదేవత గురించి చెప్తారు. మీ తరతరాలు వారిని అడిగితే మీ కులదేవత గురించి చెప్తారు. మీ తల్లిదండ్రులు కానీ, మీ నాయనమ్మ తాతయ్యని కానీ, లేదా వాళ్ళ వెనుక తరాలు బ్రతికి ఉంటే వారిని కానీ అడిగితే మీకు చెప్తారు. అలా మీ యొక్క మీ ఇంటి పేరుతో ఉన్న తరతరాలు కూడా ఆ దేవతకు గుళ్ళు కట్టారు, సంబరాలు చేశారు, ఎన్నో పూజలు చేశారు. ఆ దేవత వలన మీ పెద్దవారు కష్టాలు పడకుండా ప్రతి సంవత్సరం కూడా దేవతను కొలువు తీర్చుకుంటూ పండుగలు పూజలు చేసుకునేవారు. కానీ ఇప్పుడున్న మీ బిజీ లైఫ్ స్టైల్లో అసలు ఆ దేవత అనేది ఒకటి ఉంది అనేది కూడా మీరు మర్చిపోయారు. అంటే నిజంగా ఇది చాలా అతిశయోక్తి అన్నమాట. ఎందుకంటే ఇప్పటికైనా కానీ మీరు మర్చిపోయినా కానీ నా బిడ్డలు కష్టాలు పడకూడదు, నా బిడ్డలు బాధపడకూడదు, నా బిడ్డలకి పట్టిందల్లా బంగారం కావాలి, నా బిడ్డలు నన్ను మర్చిపోయినా ఒక తల్లి స్థానంలో నేను నా బిడ్డల్ని మర్చిపోకూడదు, నా బిడ్డని వదిలిపోకూడదు అని చెప్పి ఆ దేవతే మీకు గుర్తు చేయడానికి తానే స్వయంగా కదిలి వచ్చింది. మీకు ఎటువంటి కష్టాలు రాకుండా చేయడానికి, మీకు ఎటువంటి నష్టాలు కలగకుండా చేయడానికి స్వయంగా ఆ దేవతే మీ ఇంట అడుగుపెట్టింది. నిజంగా వృషభ రాశి వారైతే మాత్రం చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారే మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చింది అంటే ఇంకా అంతకంటే అదృష్టం ఏం కావాలి చెప్పండి. కానీ ఇప్పుడు మీరు ఆ దేవతను ఎందుకు వదిలేశారో తెలియదు. కానీ కొన్ని కారణాలు, బిజీ లైఫ్ స్టైల్, ఉద్యోగాలకు వెళ్ళటం, ఇక ఆ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో ఒక దేవుడికి నమస్కరించుకుందాం అన్నా కూడా తీరిక లేని పరిస్థితుల్లో చాలామందే ఉన్నారు. కొంతమంది ఇతర దేశాల్లో స్థిరపడిన వారు ఎంతోమంది, అమ్మవారి పేరు కూడా తెలియని వారు చాలామందే ఉన్నారు. కనుక వెంటనే ఫోన్ చేయండి. మీ పెద్దవారికి ఫోన్ చేసి ఆ దేవత ఎవరా అని చెప్పి కనుక్కోండి. ఆ దేవత పాటనైనా కానీ, అంటే ఇతర స్టేట్స్లో స్థిరపడిన వాళ్ళు ఆ దేవత ఫోటోనైనా కొనుక్కు తెచ్చుకొని ఆ ఇంట్లో ఆ దేవతను పెట్టుకొని పూజించుకోండి. ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాన్ని పెట్టండి. ఇక మీరు ఎంత కష్టపడుతున్నా నష్టపోతున్నారు అంటే కనుక ఆ దేవతను మీరు వదిలేశారు కాబట్టే ఎప్పటికప్పుడు మీకు ఆ కష్టాలు రానివ్వకుండా మీకు ఏదో ఒక సూచనగా గుర్తు చేస్తుంది. కాబట్టి ఎప్పటికైనా కానీ ఆ దేవతను వదలకండి. ఒకవేళ ఆ దేవతకు కనుక గుడి లేకపోతే ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ కూడా తలా కాస్త వేసుకొని గుడి కట్టించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటివన్నీ కూడా మీ పెద్దవాళ్ళు చేసిన వాళ్ళే కాబట్టి మీరు అమ్మవారిని కనీసం ఇంట్లో పటం పెట్టుకున్నా కానీ పూజ చేసుకోండి. నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు ఏ కార్యాన్ని చేస్తున్నా ఆ దేవతని తలుచుకోండి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు మట్టి పట్టుకున్నా కానీ అది బంగారం అవుతుందన్నమాట. కాబట్టి అమెరికాలో ఉన్నవారైనా సరే మీరు ఒక ఫోటో అయినా పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక మీ జీవితంలో ఎంతో మార్పు వస్తుంది.
ఈ ఫోటో మీరు పెట్టుకొని పూజలు మొదలుపెట్టిన తర్వాత మీ జీవితంలో అప్పుల సమస్యలు ఉంటే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. చాలామందికి కూడా పితృ రుణాలు ఉంటాయి, పితృదోషాలు ఉంటాయి, వెనుకటి తరాల నుంచి ఉన్న శాపాలు ఉంటాయి, పెద్దల శాపాలు ఉంటాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఎప్పుడైతే అమ్మవారికి పూజ చేయడం మొదలు పెడతారో అప్పటి నుంచి ఈ సమస్యలన్నీ పోతాయన్నమాట. కాబట్టి ఆ దేవతను ఎప్పుడూ కూడా ఆ బంగారం అని చెప్పి చెప్పుకోవాలి. ఆ బంగారాన్ని మాత్రం వదలకండి. ఇంట్లో మీ కులదైవాన్ని పూజించడం వలన భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుతుంది, సంతానపరంగా బాగుంటుంది. ఈ మధ్య మీకు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోవడం వలన ఆ దేవత మీ దగ్గరకు వచ్చింది. ఆ దేవతకు పూజలు చేయండి, ధూపాన్ని వెలిగించండి, హారతి ఇవ్వండి. జీవితంలో మీకు అదృష్టం అంటే అదృష్టం పడుతుంది. సిరి సంపదలు పండుతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగాలు లేక బాధపడుతున్నారా? కష్టాలు పడుతున్నారా? భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయా? అయితే ఏం చేయాలో కూడా అర్థం కాని స్థితిలో బతుకుతున్నారా? అయితే దీని అంతటికీ కూడా కారణం మీరు ఆ దేవతను పూజించకపోవటం. ఇప్పుడు ఒక రకంగా ఈ వీడియో మీ కంటపడింది అంటే నిజంగా మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వృషభ రాశి వారు, ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వెంటనే మీరు అమ్మవారికి పూజలు చేసుకోవడం మొదలు పెట్టండి. ప్రత్యేకించి పూజలు చేయాల్సిన అవసరం లేదు. అన్ని దేవుడి పటాలతో పాటు అమ్మవారి ఫోటోను కూడా పెట్టుకొని చక్కగా నిత్య దీపారాధన చేసుకుంటూ అమ్మవారికి ధూపాన్ని వేసుకుంటూ సాంబ్రాణి వేసుకుంటూ హారతి ఇస్తే సరిపోతుంది. ఇక మీరు ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది. మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పట్ల అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థికంగా మీ స్థితి మెరుగుపడుతుంది. ఏది చేయాలనుకున్నా కానీ చక్కగా కలిసి వస్తుంది. అష్టైశ్వర్యాలు మీ కుటుంబంలో కలుగుతాయి. తరతరాలు కూడా ఆనందంగా సుఖాలను అనుభవిస్తారు. ఎప్పటికైనా అర్థమైందండి వృషభ రాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుందని మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చిందనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోకి హైప్ చేయండి. మీ నుంచి కోరుకునేది ఇది ఒక్కటే. మీరు లైక్ ఇవ్వడం వలన ఈ వీడియో మరికొంతమంది వృషభ రాశి వారికి చేరుకుంటుంది. వారు కూడా తెలుసుకుంటారు. వారు కూడా మీ రాశికి చెందిన వారే కాబట్టి వారు కూడా మీకులాగా కష్టాల నుంచి తప్పించుకుంటారు. అది కూడా ఒక పుణ్యకార్యమే కదండి. కాబట్టి ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి, అలాగే మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ అయితే చేయండి.